చెప్.
ఉంగరం గుర్తు మర్చిపోవద్దు. ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుచున్నాను. మన ఊరు అభివృద్ధి గురించి, మన గ్రామ అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుడు కావాలి కాబట్టి ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరు పడిపోయి అనేది ఉంగరం గుర్తు అన్న. నారాయణపేట మనం స్థిరంగా ఉన్నాం కాబట్టి, మనం స్థిరంగా నారాయణపేట ఉన్నాం కాబట్టి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము.
ఆయన దిక్కు చూడు, ఆయన దిక్కు చూడు.
ఎందుకంటే మనం నారాయణపేట ఉండేటోళ్ళము. ఇవాళ ఎవరు వచ్చి ఏమి చెప్తే మనం మోసపోవద్దు అనవసరంగా.
సీరియల్ నెంబర్ చెప్పు.
ఫస్ట్ నెంబర్ ఉంగరం నెం ఉంగరం గుర్తు ఫస్ట్ నెంబర్ కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాం.
ఆయన చెప్పు, ఆయన చెప్పు.
ఉంగరం గుర్తు తప్పకుండా నా ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మన గ్రామ అభివృద్ధి చెందాలంటే ఉంగరం గుర్తు ఓటేసి అతి మెజార్టీతో గెలిపించగలని కోరుతున్నాము.
రైట్ రైట్, సూపర్.
అయ్యా మీ దయ. నమస్తే. ఉంగరం గుర్తు మనది, ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించాలి. మనం నారాయణపేట కాబట్టి మంచిగా గెలిపితే ఊరు డెవలప్మెంట్ చేద్దాము.
నమస్తే
మంచిగా నీకు పింఛన్ నుంచి అన్ని జిమ్మేదారు మనది.
నమస్తే నమస్తే.
మనం నారాయణపేట స్థిరంగా ఉండేటోళ్ళము. దేనికైనా మనం ముందు నడిపించే జిమ్మేదారు మనది. మన గ్రామం అభివృద్ధి అభివృద్ధి చెందాలంటే మన మండల ఆఫీసులే కానీ, పోలీస్ స్టేషన్లే కానీ, రోడ్లే కానీ, లైట్లే కానీ, ఏదైనా మనం అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుడు కావాలి కాబట్టి, ధైర్యమున్న నాయకుడు కావాలంటే మంచి ఉంగరం గుర్తున ఓటేసి మంచి భారీ మేరతో గెలిపించాలని కోరుతున్నాము. నమస్కారం. స్థానికంగా ఉండే వ్యక్తులము, మనం కష్టపడి పనిచేద్దామని ప్రజలలోకి వచ్చినాము. ఎంతోమందికి ఎన్నో రకాల సాయం చేసినాము, అన్ని రకాల సాయం చేసినాము. మేము ఏ రాజకీయంలో ఉండకున్నా కానీ జనాలకు ఎంతో సాయం చేసి మేము ముందుకు వచ్చినాము. మీ దయచేసి ఉంగరం పైన ఓటేసి భారీ మేరతో గెలిపించాలని మేము మా యొక్క మనవి. నమస్కారం. నమస్కారం. మనది ఉంగరం గుర్తే. ఎంతోమంది అత్తరు ఏమేమో చేస్తారు, అవన్నీ మాటలు నమ్మద్దు. మనము మనకు కావాల్సింది ఒకటే, మనం నమ్మకమున్న నాయకుడు కావాలి. అది మనం ఎన్నుకునేది. పని చేస్తాడా నాయకుడు, పని చేయడా అనేది ఆలోచించి మనం ఉంగరం గుర్తు ఓటేసి మంచి భారీ మెజార్టీతో గెలిపించి మనం గ్రామాభివృద్ధి నుంచి ఎన్నో అభివృద్ధి. ఎందుకంటే ఈ రోజులలో మన నారాయణపేట మండలమైనా కానీ ఒక హాస్పిటల్ లేదు, హాస్పిటల్ ఇంజక్షన్ లేదు, డాక్టర్ ఉంటే హాస్పిటల్ హాస్పిటల్ డాక్టర్ లేదు, భద్రత లేదు, ఫస్ట్ పోలీస్ స్టేషన్ లేదు, మిగతా ఏమీ లేవు.
దండం.
కాబట్టి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. నమస్కారం.
నమస్తే.
ఎలక్షన్లో భాగంగా, సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా నానరావుపేట్ మండల్ నానరావుపేటలో గొంగరి కనకయ్య ఉంగరం గుర్తు గతంలో ఒక త్రీ మూడు నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయి ఈసారి నాకు అవకాశం ఇవ్వాలంటూ గొంగరి కనకయ్య ఉంగరం గుర్తు మన దగ్గర ఉన్నారు. వాళ్ళ అభ్యర్థి అతన్ని మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఎట్లా ఏం చేస్తావు గ్రామానికి?
నమస్కారం. గ్రామ ప్రజలకు నమస్కారం.
కెమెరా.
నా పేరు కొంగరి కనకయ్య, నారాయణపేట. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈసారి ఇది మూడోసారి. గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మన ఊరు చాలా వెనుకబడిపోయింది. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మంచి నాయకత్వం నాయకుని ఎన్నుకోండి. ముఖ్యంగా ఏంటంటే మన మండలం చిన్న మండలం, చిన్న మండలం చాలా డెవలప్మెంట్ లేదు. ఏ ఎక్కడ చూసినా చిన్న మండలం చాలా డెవలప్మెంట్లు ఉన్నాయి. మనకు సరైన నాయకులు లేక చాలా వెనుకబడిపోయినాం మనము. దయచేసి మీరు అందరూ అందరి సహకారాలు ఉండి ఉంగరం పైన ఉంగరం గుర్తు మీద ఓటేసి మీరు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాను. నేను గెలిచినాక కూడా మీ అందుబాటులో ఉండి మీ వెన్నంట మీ దాని నుండి అన్ని రకాల సహాయం చేస్తాను. ఇంతవరకు కూడా నేను ఎంతోమంది పేద ప్రజలకు నాకు తోచిన మట్టుకు చాలామందికి సహాయం చేసినాను. మన ఊళ్ళో చాలా సమస్యలు ఉన్నాయి. చెప్పట్టు కూడా పోతే ఒక మండల ఆఫీస్ లేదు, ఒక రెవెన్యూ ఆఫీస్ లేదు, ఒక పోలీస్ స్టేషన్ లేదు, ఒక రోడ్డు బరాబర్ లేదు, ఒక వీధి లైట్లు లేవు. చాలామంది గరీబ్ గళ్ళకు కూడా ఇండ్లు లేవు. ఎంతోమంది ప్రజలు చాలామంది వెనుకబడిపోయారు. సరైన నాయకుని ఎన్నుకోండి. నారాయణపేట గ్రామ ప్రజలకు మరీ మరీ పాదాభివందనం చేస్తున్నాము. దయచేసి మంచి నాయకులు ఎన్నుకోవాలని నేను కోరుచున్నాను.
యువకులకు ఏం చేస్తారు మీరు గెలిస్తే? సమస్యలు ఏమేమి ఉన్నాయి, ప్రధాన సమస్యలు నానరావుపేటలో?
యువకులకు ఇక్కడ చాలామందికి చాలామంది యువకులకు ఎలాంటి పని లేదు. అలాంటి ఎట్లా అంటే ఇప్పుడు నాయకత్వం చేయడం వెనుకబడిపోయారు చాలామంది. ఎందుకంటే వాళ్ళని ఒక దారిని తీసుకెళ్దామన్నా కానీ సరైన నాయకులు లేక ఎక్కడికి తీసుకెళ్ళలేక జాబ్లలో కానీ చిన్న చిన్న ఏమన్నా జాబ్లలో పెడదామన్నా కానీ సరైన నాయకులు లేక వాళ్ళని తీసుకెళ్ళలేక కూడా వాళ్ళు నారాయణపేట చాలామంది ఉండి ఏదో చిన్న చిన్న వర్క్ చేసుకొని బతుకుతురు. చదువుకున్న మంది చాలామంది ఉన్నారు వాళ్ళు పిల్లలు. ఎందుకంటే నాయకత్వం లేదు. ఆ నాయకత్వం బరాబర్ ఉన్నప్పుడే పిల్లలు కూడా ఒక రూట్లో పోతారు. వాళ్ళని సరైన అందుబాటులో తీసుకెళ్ళాలనుకుంటే సరైన నాయకుడు కావాలి. ఒక నాయకుడు మనం మాట్లాడాలంటే ఏం చేయాలి? ఆ అబ్బాయిని తీసుకుపోయి అక్కడ మాట్లాడి, ఇక మా బాబుకి ఇంత చదువుకున్నాడు అయ్యా సారు అని ఒక ఎమ్మెల్యే దగ్గరకు ఒక మంత్రి తీసుకెళ్ళి మనం మాట్లాడి అటువంటి యువకుల్ని చాలామందిని మనం సర్పంచ్ అనుకుంటే ఒక రూట్లో పెట్టచ్చు, ఒక డ్యూటీలో పెట్టచ్చు, వాళ్ళను వాళ్ళకు ఒక ఉపాధి కల్పించవచ్చు. అందుకే ప్రజలారా మీకు కోరేది ఒకటే, మంచి నాయకుని ఎన్నుకోవాలి. అది మన ముఖ్యం. మనం ఎన్నుకున్న నాయకుడే మన ఊరును బాగేస్తాడు, మన మండలాన్ని బాగేస్తాడు, మన విలేజ్ని బాగేస్తాడు, మన చదువుకునే పిల్లలకు కూడా మంచి ఉపాధి కలుగుతుంది. అది ఒకటే నేను కోరుకునే, జనాలు కోరుకునే ఒకటే అది ఒకటి.
ఇది గొంగరి కనుక ఒకటే చెప్తాను, నాకు ఒకసారి అవకాశం ఏది, ఇది మూడోసారి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను, నా గుర్తు ఉంగరం గుర్తు, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి గొంగరి కనుకే కోరుతా ఉన్నాడు. Over to studio.